పేరు?
లాస్య.
లాస్య. ఓ వెరీ గుడ్, మంచి పేరు. ఏ ఊరు?
తెలీదు.
ఆ, మమ్మీ డాడీ ఉన్నారా మీకు?
లేదు.
ఆ, ఓకే. ఎప్పుడైనా బాధపడ్డావా మమ్మీ డాడీ లేరని? బాధపడలేదా? మమ్మీ డాడీ లేరు చూసుకుంటారా సారాలు? ఏ క్లాస్? ఏ థర్డ్ క్లాసా?
థర్డ్ క్లాస్.
ఓకే. ఉమ్, బాగా చదువుతున్నావా? ఉమ్, నోటితో చెప్పు, ఎవరి దగ్గర చెప్పు. చదువుతున్నావా?
చదువు చదువుకుంటున్నా.
బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు పెద్ద అయితే?
చాప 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 చాప
ఉమ్? ఆ? అర్థం అవట్లేదురా. ఏమవ్వాలనుకుంటున్నావు?
చాప
సాపరా? ఏ?
చాప
ఆ? వ్యాపారమా?
చాప.
ఏంట్రా మీరు ఏంటంటున్నారు చూడు, అక్కతో చెప్పు. ఏమవ్వాలనుకుంటున్నావురా? డాక్టరా?
షాప్ పెట్టుకుంటదేమన్నా.
షాప్ పెడతావా? ఆ?
అవును.
ఆ, ఏ షాపు? లేసు కుర్కీరలు అమ్మే షాపా? ఆ?
బొమ్మ షాపు.
బొమ్మల షాప్ పెడతారు. చెప్పలు కొట్టండి అందరూ. నీకు బొమ్మలంటే ఇష్టమా? ఆ? నీకు బొమ్మలంటే ఇష్టమా? ఓకే, బొమ్మలంటే ఇష్టమట, బొమ్మల షాప్ పెడుతుందట. మంచి పెద్ద షాప్ పెడతావా చిన్న షాపా?
చిన్న షాప్. చిన్న షాపు.
చిన్న షాప్ పెడతావా? పెద్ద షాప్, పెద్ద షాప్ పెట్టాలి, అర్థమైందా? అన్ని రకాల బొమ్మలు ఉండాలి అందులో. ఓకే, ఉంటాయా? ఆ, నీకు బిజినెస్ చేయడం ఇష్టమా? వ్యాపారం చేసి షాప్ పెట్టి అలాగే ఇష్టమా? Very good, very good. నీకు బొమ్మలతో ఆడుకోవాలని ఉందా? Very good. ఈ పాపకి ఎవరైనా బొమ్మలు కొనివ్వాలనుకుంటే ఇవ్వండి. చక్కగా బొమ్మల షాప్ పెట్టుకోవాలనుకుంటున్నట్టు. ఏంటి వెరైటీగా ఉంది మీ అందరికీ. అక్కకి వచ్చింది. ఆ? బొమ్మల షాప్ ఏ ఏ బొమ్మలు ఉంటాయి అందులో? కారు బొమ్మలు అలాంటివా, లేకపోతే అమ్మాయి బొమ్మలు ఉంటాయి అలాంటివా? చెప్పు.
కారు బొమ్మలు.
కారు బొమ్మలు, అమ్మాయి బొమ్మలు అలాంటివా? వెరీ గుడ్, చెప్పలు కొట్టండి అందరూ. ఓకే.